హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న టిప్స్, ఈ మన టైం అనేది వేస్ట్ కాకుండా చాలా ఈజీగా త్వర త్వరగా పనులు అయిపోతాయి ఈ చిన్న చిన్న పనులు అనేవి చేసి పెట్టుకుంటే. అలాగే నా మీకు తెలిసిన ఏమైనా టిప్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో, నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటి అంటే, మనం మార్కెట్ నుంచి కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇట్లా అన్ని రకాల పప్పులు ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకొని డబ్బాల్లో పోసి పెట్టుకుంటాం. వాటిల్లో చేయి పెడితే పాడైపోతాయి అని చెప్పి ఇలా స్పూన్లు అవి వేసుకుంటాం కదా. ఫుల్గా పోసినప్పుడు ఆ స్పూన్ అనేది పట్టదు పెట్టాలి అంటే. అలాంటప్పుడు దాన్ని ఇట్లా తిప్పి కానీ పెట్టాము అంటే చాలా ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. మనకు అవసరమైనప్పుడు తీసుకొని దాన్ని పట్టుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లో పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి కానీ ఇలా ఏవైనా సరే కట్ చేసుకోవడానికి సిజర్స్ వాడుతూ ఉంటాం. అవి కొన్ని రోజులకి షార్ప్నెస్ పోయి మొద్దుగా ఉంటాయి, కట్ అవ్వవు. అలాంటప్పుడు ఇలా గ్యాస్ స్టవ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ బాగా హీట్ చేసి తర్వాత మనం మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే టాబ్లెట్స్ కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి టాబ్లెట్ షీట్స్. ఆ షీట్స్ని అయితే ఇట్లా కట్ చేసాము అంటే అది కొంచెం రఫ్గా ఉంటుంది కదా, ఆ షీట్ అనేది గట్టిగా చాలా షార్ప్గా అయిపోతుంది. సిజర్ చూసారు కదా ఎంత ఈజీగా కట్ అయిందో, ముందైతే అస్సలు కట్ అవ్వలేదు. థర్డ్ టిప్పు, మనం మనమైనా పిల్లలకైనా జ్యూసులు చేసుకొని తాగుతుంటాం, పిల్లలకి ఇస్తూ ఉంటాం కదా. స్టైనరు అందులో ఆ జ్యూస్ అనేది మనం బత్తాయి జ్యూస్ కానీ యాపిల్ జ్యూస్ ఇలా చేసినప్పుడు ఆ పా చిన్న చిన్న పార్టికల్స్ అందులో ఇరుక్కుపోతాయి. అవి ఎంత వాష్ చేసినా రావు. అలాంటప్పుడు దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. స్టవ్ వెలిగించి దానిపైన అయితే పెట్టాము అంటే అవన్నీ మంటకి బాగా బూడిదలాగా అయిపోతాయి. ఒకవేళ ఇనుముదైతే అలా చేసుకోండి, ప్లాస్టిక్ది అయితే ఈసారి ఆ టిప్ అనేది షేర్ చేస్తాను. ప్లాస్టిక్ది కాలిస్తే అంత ముద్దుగా అయిపోతుంది కదా, ఇనుముది మాత్రం అయితేనే ఇలా చేసుకోండి, ప్లాస్టిక్ది అయితే చేయొద్దు. వెనకాల మనకి పట్టుకునే కాడ దగ్గర ప్లాస్టిక్ ఉంది కదా, అక్కడ దాకా రాకుండా ఓన్లీ ఆ ఇనుము దగ్గర మాత్రం చూడండి. అందులో నేను చాక్ తీసుకొని మొత్తం తట్టాను, మొత్తం బూడిదలాగా అంతా వచ్చేసింది. ఒకసారి అయితే నీట్గా విమ్ జెల్ వేసి కొంచెం క్లీన్ చేసుకున్నామంటే మన జ్యూస్ స్ట్రైనర్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఈజీగా కూడా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేశారంటే వీ అర్థం కాదు.
ఇప్పుడు మనం దేవుడి దగ్గర ఒక్కొక్కసారి పాలు పెడుతుంటాం. అలానే కాదు, నార్మల్గా దోసపిండి, ఇడ్లీ పిండి ఇలా వేసుకున్నప్పుడు కొంతమంది దోసపిండిలో అటుకులు కానీ అన్నం కానీ వేస్తూ ఉంటారు. అన్నం వేస్తే మళ్ళీ టూ త్రీ డేస్ నిలువ ఉంటుంది కదా మనకి దోసపిండి. నార్మల్గా ఒట్టిగా అన్నం పెడితేనే పాడైపోతుంది కదా, అందుకని చెప్పి హెల్త్కి అస్సలు మంచిది కాదు. మీరు దోసపిండి బియ్యము పప్పే నానబెట్టినప్పుడు అందులో కొంచెం పాలు పోసి దోశ వేశారంటే చాలా ఎర్రగా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే కొంతమంది పిల్లలు పాలు పెరుగు తినరు, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా యూస్ అవుతుంది. పిండిలో వేసి కలిపిచ్చేయచ్చు. మనం మిక్సీ జార్స్ వాడుతూ ఉంటాం కదా, చట్నీలు పప్పు ఇలాంటివి చేయడానికి పొడులు ఒక్కొక్కసారి వా వాష్ చేసి అట్లాగే ఆర్మార్లో పెట్టేసామంటే స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మనకు అర్జెంటుగా ఇంకా అన్నీ సర్దుకోవాలి అన్నప్పుడు ఇలాంటి ఒక స్టాండ్ మీద పెట్టామంటే గాలి అనేది వెళ్ళి కొంచెం స్మెల్ తగ్గుతుంది. లేదు ఇంకా స్మెల్ వస్తుంది అనుకుంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో అయితే పెట్టేసుకొని మూత పెట్టేయండి. ఆ బ్యాడ్ స్మెల్ అంతా అనేది ఆ పేపరు అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనకి మిక్సీ జారు అసలు మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్లే రాదు. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ నచ్చితే మాత్రం. అలాగే మనం మిక్సీ మన మిక్సీ జార్కి ఉండే బే బ్లేడ్లు ఒక్కొక్కసారి షార్ప్నెస్ పోయి అసలు సరిగా పనిచేయవు. అలాంటప్పుడు మనమే ఇందాక సిజరు షార్ప్నెస్గా ఉండాలని టాబ్లెట్స్ కవ టాబ్లెట్స్ కవర్ని కట్ చేసాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టాము అంటే అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా ఉప్పు అనేది, కానీ ఆ టాబ్లెట్స్ కవర్స్ దానివల్ల మన మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. మనం మార్కెట్లో ఇలాంటి జల్లెళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకునేటప్పుడు ఒకే అంటే ఒకే పిండి పట్టుకునే జల్లెడే తెచ్చుకుంటే ఇంక మళ్ళీ వేరే తెచ్చుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాగా మూడు ఉంటాయి, పిండి పట్టుకునేది, అలాగే ఇడ్లీ రవ్వ పట్టుకునేది, అలాగే ఉప్మా రవ్వ పట్టుకునేది. ఆ మూడు ఉండేది తెచ్చుకోండి ఈసారి మీకు కానీ కనిపిస్తే. నేనైతే ఇప్పుడు ఉప్మా రవ్వని జల్లి పడుతున్నాను. ఉప్మా రవ్వనే కాదు, ఏదైనా సరే పిండిలైనా బియ్యం పిండి అయినా గోధుమ పిండి అయినా సరే ఇలా గ్లాస్లోకి తీసుకొని బోర్లు ఇచ్చి ఇలా తిప్పాము అంటే సేమ్ అదే ప్లేస్లోనే పడుతుంది. మనం కానీ ఒట్టిగా పిండి కానీ రవ్వ కానీ అందులో వేసి ఇలా ఇలా జల్లిచ్చామంటే అంత పడిపోతుంది. కింద న్యూస్ పేపర్ వేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. మనం ఒకవేళ చిన్న గిన్నెలో పట్టుకుంటున్నాం అనుకో, కింద న్యూస్ పేపర్ పెడితే ఒకవేళ పడితే కింద పడుతుంది, న్యూస్ పేపర్ మీద పడుతుంది, కింద పడుతుంది కదా. ఇలా అయితే చేసుకోండి. అలాగే ఏదో చూసారు కదా, నీట్గా అయితే మన మన ఇడ్లీ రవ్వ వచ్చేసింది. తర్వాత మనం శనగపిండి కానీ అలాగే బియ్యం పిండి కానీ జల్లించుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా మనం కాయిన్స్ వేసి ఆ పిండిని కానీ వేసాము అంటే మనం చేయి పెట్టని అవసరమే లేదు. అది ఒకవేళ నిలువ ఉండింది, నిలవ పెట్టుకోవాలి అనుకో మనం ఆ దోస పిండి సారీ ఆ శనగపిండి కానీ లేదా బియ్యం పిండి కానీ నిలవ పెట్టుకోవాలి అనుకుంటే చేయి తగిలితే ఉండదు కదా, పాడైపోతుంది. ఇలా కాయిన్స్ వేసాము అంటే మనం చేయి పెట్టి రుద్దాల్సిన పనే ఉండదు, త్వరగానే వచ్చేస్తుంది. ఇంకేదైనా సరే త్వరగా జల్లు అయిపోతుంది. కానీ శనగపిండి బియ్యం పిండి ఇలా ఉండలు కడుతూ ఉంటుంది. అలా కట్టకుండా ఉండాలి అంటే ఇలా కాయిన్స్ వేసి జల్లి పెట్టామంటే మనకి మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. చూస్తున్నారు కదా, అన్నీ అది కదులుతూ ఉంటాయి కాబట్టి కాయిన్స్ ఆ పిండినంతా మెత్తగా చేసేస్తుంది. ఈ వీ ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ అలాగే ఫన్నీ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని అయితే చెక్అవుట్ చేసేయండి. మనం పిల్లలకి ఇలాంటి వాటర్ బాటిల్స్ తెస్తూ ఉంటాము, అంటే వాళ్ళు ఎత్తి పోసుకోలేరు, పైన పోసుకుంటారు, స్కూల్లో బట్టలు తడిపేసుకుంటారు ఇలా అని చెప్పి సిప్ చేస్తే ఈజీగా ఉంటుంది అని. కానీ మనకి తెలియకుండానే చాలా దుమ్ము మట్టి అయితే పట్టేస్తూ ఉంటుంది. దాన్ని మనం చాలా ఈజీగా ఇంట్లో దొరికే వస్తువులతోనే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇయర్ బడ్స్ అయితే తీసుకొని కొంచెం విమ్ జెల్ని అయితే ఆ వెనక్కు వెనక్కు ఉంటుంది కదా, అదైతే తీసేసి విమ్ జెల్ని అయితే తీసుకొని అందులో అద్దుకొని ఆ హోల్లో ఇయర్ బడ్ని అయితే మనకి అంటే ఇయర్ బడ్ అయితేనే అందులో పడుతుంది. లేదు అంటే ఒక చిన్న పుల్లకి క్లాత్ అయినా చుట్టొచ్చు. ఇయర్ బడ్స్ ఉంటే ఇయర్ బడ్స్తో, లేదంటే క్లాత్ అయినా చుట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. అవతల పక్క నుంచి కొంచెం నెట్టాము అంటే ఇవతల పక్కకి అయితే వచ్చేస్తుంది. అలాగా టూ త్రీ టైమ్స్ అయితే చేసామంటే చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను ట్యాప్ కింద కూడా పెట్టాను, వాటర్ కూడా నీట్గా వచ్చేసాయి. చూసారు కదా ఇందాకంతా ఎలా ఉన్నిందో ఇప్పుడు ఎలా ఉందో. ఇంకా అది లో మనం ఈ కింద బాటిల్ని అయితే ఈజీ క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. నార్మల్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసేసుకోవచ్చు. కానీ ఆ పైన సిప్ చేసేదే చాలా కష్టం, అందులో తెలియకుండానే దుమ్ము వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ పోసి ఇచ్చేసాను. చూసారు కదా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇందాక చాలా దుమ్ము దుమ్ముగా ఉండింది కదా. తప్పకుండా ఇలా చిన్న చిన్న మిస్టేక్సే చాలా పెద్దవి అయిపోతుంటాయి. ఇప్పుడు దాన్ని మనం మార్కెట్ నుంచి ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి అలా బయట పెట్టేస్తే లోపల గింజలేమో పాడవు, దానిమ్మకాయలు ముఖ్యంగా పైనంతా ఎండిపోయినట్టు ఉంటుంది, కట్ చేయడానికి కూడా రాదు. చూసారు కదా ఎంత గట్టిగా కట్ చేసినా రావట్లేదు. అలాంటప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిని ఎలాగో కొంతమంది మనం పాడేస్తూ చెట్లు ఉంటే చెట్లకు వేసుకుంటాం, లేదు అంటే పడేస్తాం. వాటిల్లో ఒక ఫైవ్ మినిట్స్ కానీ లేదా టెన్ మినిట్స్ నానబెట్టి వదిలేసాము అంటే తర్వాత వాటిని కట్ చేసామంటే చాలా ఈజీగా కట్ అయిపోతాయి. చూసారు కదా, ఇందాక అస్సలు కట్ అవ్వలేదు, ఇప్పుడు మాత్రం నీట్గా కట్ అయిపోయింది. లోపల గింజలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పైన మాత్రం ఎండిపోయినట్టుంది. ఇలా పడేసే వాటితో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Thank you.